హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం and good evening. Welcome to my zone. తనైతే మా అన్నయ్య కూతురు. ఇలా చిన్నప్పటి నుంచి తనకి డెకరేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. కానీ తనకు రాదు కదా. నేను ఇప్పటికీ 3-4 సార్లు శారీ కట్టాను. తనకంటే ఇట్లా డ్రెస్ అవ్వటం చాలా ఇష్టం, చాలా సాటిస్ఫై అవుతుంది తను. చిన్ననాటి తీపి గుర్తులుగా తనకు ఒక మెమరీగా పెద్ద అయిన తర్వాత ఇద్దామని చెప్పి ఇట్లా వీడియోలు తీస్తూ ఉంటాను. ఆ వీడియోలన్నీ కలిపి యూట్యూబ్లో పెట్టుకునే రోజు వస్తుందని నేను అప్పుడు ఊహించలేదన్నమాట. తను పోస్ట్ చేయమని అడిగింది. తను కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పి ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఈ శారీస్ అన్నీ నావే. ఆ బ్లౌజ్ అయితే తనకి లాక్ చేయడానికి చాలా పిన్స్ పెట్టి సెట్ చేయాల్సి వచ్చింది. చాలా హ్యాపీగా నవ్వుకుంటూ చేసిన మేకోవర్ అనమాట ఇది. అవన్నీ గుర్తొస్తున్నాయి. ఈ వీడియో నేను ఎడిట్ చేస్తున్నప్పుడు కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. తన సాటిస్ఫాక్షన్ కోసం ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా బంగారు తల్లి ఎలా ఉందో, మీకు నచ్చిందా, తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగుందా లేదా అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలి, అది దేవుడిచ్చే వరం అని చెప్పి మన పెద్దలు అంటూ ఉంటారు కదా. మన పిల్లల సంతోషాలు సరదాలే కదా మనకు కూడా కావాల్సింది. ఆ సరదాలు చూసుకున్నప్పుడు మన మనసులో ఉన్నటువంటి బాధ అంతా ఏదో ఒక మూల దాక్కున్న మనసు కష్టాలు కూడా ఎగిరిపోతాయి అన్నమాట. మనసు చాలా రిలాక్సింగ్గా అయిపోతూ ఉంటుంది ఈ మన చిన్నపిల్లల సరదాలు చూసుకుంటే. ప్రతి ఇంట్లో ఇలాంటి ఆడపిల్ల ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బుజ్జి తల్లి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching in this video.